జగనన్న మాట ఇస్తే మడమ తిప్పడు, చెప్పిందే చేసేదే చెప్తాడు. ఖచ్చితంగా చెబితే ఏ విధంగా చేస్తాడో ఈ యాభై ఎనిమిది నెలల నుంచి మనం చూసాం. ఎవరు అడ్డుకున్నా, ఎవరు ఎన్ని చేసినా, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం బెదిరించినా కానీ వెనకడుగు వెయ్యకుండా ప్రజలకు మంచి జరగాలంటే ఖచ్చితంగా వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కావాలని నమ్మాడు. కాబట్టే గాంధీజీ కేవలం కలలు కన్నాడు, ఆ రోజు చేయలేకపోయాడు. అంత గొప్ప నాయకుడు చేయలేనటువంటి పనిని జగనన్న చేసి చూపించాడు. గ్రామాల అభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు గ్రామాల్లోకి రావాలి అని నమ్మారు. ఆ రోజు వంద సంవత్సరాల క్రితం గాంధీ గారు, అంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా స్వతంత్రం వచ్చి మనకి ఎప్పుడు కూడా ప్రభుత్వాలు మన గ్రామాలకు వచ్చి తిరిగిన పరిస్థితి లేదు, అధికారులు మన గ్రామాలకు వచ్చి తిరిగిన పరిస్థితి లేదు. ప్రజలే ప్రభుత్వ అధికారుల చుట్టూ గిర్రును తిరుగుతూ ఉండాలి, ఒక పథకం కావాలన్నా ఏదైనా పని కావాలన్నా. ఇవాళ మన గడపల వద్దకి నాయకుల్ని అధికారుల్ని తీసుకొచ్చినటువంటి ఘనత జగనన్నకు మాత్రమే దక్కింది. ఐదు వందల ముప్పై నాలుగు పథకాలు, ఐదు వందల ముప్పై నాలుగు సర్వీసెస్ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటటువంటి సర్వీసెస్ని ఉచితంగా ఒక వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఒక జెరాక్స్ కూడా మనం తీసుకోవాల్సిన పని లేదు, వాళ్లే ఇంటికి వచ్చి పథకాలు ఇచ్చిపోతున్నటువంటి పరిస్థితి. వాలంటీర్లు లేకపోతే ఎంత నష్టం జరుగుతుందో మొన్న రీసెంట్గా ఒక మూడు రోజులు వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల ముసలి వాళ్ళు ఎండల్లో మంచాల మీద తీసుకెళ్లి పెన్షన్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అది కూడా సచివాలయ వ్యవస్థ ఉంది కాబట్టి మన ఊర్లో వరకు మంచం మీద తీసుకెళ్ళగలిగాం. ఒకవేళ సచివాలయ వ్యవస్థ లేకపోతే హెడ్ క్వార్టర్కి తీసుకెళ్ళాలి. అంత దారుణమైనటువంటి ప్రభుత్వాలు నడిపిన ఈ చంద్రబాబు నాయుడు, ఆ కాంగ్రెస్ పార్టీ, ఆ బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఒక్క మాట చెప్పలేరు. ఇవాళ మతాలను రెచ్చగొట్టడం, కులాలను రెచ్చగొట్టడం, ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడం, అబద్ధాలని వల్లించటం, అబద్ధాలతోటే రాజకీయం చేయడం వారిదైతే, వారికి ఉన్నటువంటి అన్ని జెండాలను కలగలిపి ఒక నాయకుడి మీద దాడి చేయడం వారి విధానం అయితే, మీ ఇంట్లో మంచి జరిగితే వైఎస్ఆర్ ప్రభుత్వం ద్వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మీకు లబ్ధి చేకూరితేనే ఓటేయమని అడుగుతున్నారు. నిజంగా ఇంతకుముందు ఏ ప్రభుత్వం అన్నా అలా అడగగలిగిందా? ఐదు సంవత్సరాలు మనకు ప్రభుత్వం రాకముందు ఏం చెప్తానన్నాడు, నూట ముప్పై హామీలు ఇచ్చి నూట ఇరవై తొమ్మిది హామీలు సంపూర్ణంగా కంప్లీట్ చేసినటువంటి జగనన్నకి జై కొడదామా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంకొకసారి తీసుకొద్దామా లేదా? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరూ సిద్ధమా లేదా?
ఈ దేశంలోనే అలాంటి నాయకుడు లేడు. నిజంగా నిన్న ఒక సంఘ రియల్ హీరో, పేదరికం అనేటటువంటి అర్హత కలిగిన ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లలో డబ్బులు వేశారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా లాభం చేకూర్చారు. విద్యా విధానాన్ని సమూలంగా మార్చాడు. మీ దగ్గర మీ అక్కపాలానికి ఇరవై లక్షలతోటి మీ స్కూల్ని ఆధునీకరించబడ్డాయి. గతంలో స్కూల్స్ అంటే ఏదో పాడుబడ్డ గోడల మధ్య, వర్షం పడితే నీళ్ళు వచ్చాయి, ఎండకి పిల్లలకి ఎండల్లో ఉండేవాళ్ళు, బాత్రూమ్లు ఉండేవి కాదు. ఇవాళ ఒక ట్యాబు, ఒక డిజిటల్ లైబ్రరీ. ఈ గ్రామంలో పడ్డ చాలా రోడ్లు మన ప్రభుత్వం ద్వారానే వచ్చినటువంటి రోడ్లు. నలభై లక్షల రూపాయల రోడ్లు వేయడం జరిగింది ఇక్కడ. ఐదు సంవత్సరాల కాలంలో ఇంత అభివృద్ధి జరిగితే వంద సంవత్సరాల నుంచి ఎంత జరిగి ఉండాలి? మరి జరగలేదంటే వాళ్ళు అన్యాయం చేశారా లేదా? ఇక్కడ ప్రజల్ని వంచారా లేదా? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు దోచుకోకపోతే, వారి ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో నాయకులు దోచుకోకపోతే ఈ గ్రామాల్లో ఇప్పుడు అందినటువంటి డబ్బు, మీ అకౌంట్లో డిపాజిట్ అయినటువంటి డబ్బు అప్పుడు ఎక్కడికి పోయింది? ఇవాళ మీకు కనపడుతున్నటువంటి రోడ్లు అప్పుడే, ఇవాళ ఇరవై ఐదు లక్షల ఇళ్ళు ఇచ్చినా కానీ ఇంకా చాలా మందికి ఇళ్ళు రాలేదు. అంటే ఇంటి నిర్మాణాలు గతం నుంచి జరగలేదనేది వాస్తవం. కాబట్టి ఎంత వివక్ష అంటే ఎంత వివక్ష అంటే పేదవాడు అంటే డబ్బుతో కొనేసుకోవచ్చు అనేటటువంటి గర్వం, ఎలక్షన్స్ వస్తే అబద్ధాలు చెప్పి తప్పించుకోవచ్చు అనేటటువంటి ఒక గర్వం, ఎలక్షన్స్ అంటే కేవలం అబద్ధాలు చెప్పి పారిపోయి మళ్ళీ ఇంకొకసారి వచ్చి మళ్ళీ మోసం చేయొచ్చు అనేటటువంటి ఒక ధైర్యం వారి వైపు అయితే, ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఇచ్చినటువంటి అభివృద్ధిని బట్టి, మీకు అందినటువంటి పథకాలను బట్టి ఓటేయమండం జగనన్న గారికే సాధ్యమైంది. ఇలాంటి నాయకుడు మనకు అవసరం, మన ప్రాంతానికి అవసరం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ఆరోగ్యం కోసం. నాడు నేడు కింద విద్యాలయాలతో పాటు వైద్య వ్యవస్థను కూడా సమూలంగా మార్చివేశాడు. అరవై వేల ఉద్యోగాలని భర్తీ చేశాడు కేవలం వైద్య వ్యవస్థలో. వీళ్ళు ఎవరో తెలుసమ్మా? మన విలేజీల్లో తిరుగుతున్నటువంటి డాక్టర్లు. వీళ్ళందరూ కొత్తగా అవకాశాలు వచ్చినాయి. మన విలేజెస్లో ఏవైతే మన పశు సంపద ఉందో, పశు సంపద పూర్తిగా తగ్గిపోతున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ పశు సంపద పెంచుకోవడానికి కావలసినటువంటి వ్యవస్థను కూడా తీసుకొచ్చాడు. మనం పంటలు వేసుకొని ఇప్పుడు ఇప్పుడే చూసి వచ్చాను నేను భూషణం గారిది ఒక స్థలాన్ని, ఒక పొలంని, అది ప్రమాదవశాత్తు జరిగిందా, కావాలని జరిగిందా, ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ ఆ పొలం మొత్తం రెండు సంవత్సరాల నుంచి పండించుకున్న పొలం మొత్తం కాలిపోయింది. ఇలాంటి ప్రమాదాలు జరిగితే బీమా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ వారు బీమాలో రాయించుకున్నాడో లేదో నాకు తెలియదు, నిజంగా కానీ బీమా రాయించుకొని ఉంటే రూపాయికి రూపాయి మీకు వస్తుంది. ఒక్క రూపాయి కూడా బీమా చెల్లించాల్సిన అవసరం లే. మనం చేయాల్సింది ఏంటో తెలుసా? మనం వేసినటువంటి పంటని నమోదు చేయించుకోవాలి రైతు భరోసా కేంద్రాలు. రైతు భరోసా కేంద్రాల్లో ఖచ్చితంగా మనం ఏ పంట వేస్తున్నాం ఆ పంటను కానీ మనం కానీ రాయించుకుంటే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఆరోగ్యశ్రీకి ఎలా అయితే మన శరీరాలకి మన ప్రాణాలకి రక్షణ ఉందో బీమా ద్వారా, అలా పంటలకు కూడా రక్షణ, అలాగే పశు సంపదకు కూడా రక్షణ, పాలనకి కూడా పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ డబ్బు వచ్చే విధంగా మూసివేయబడ్డటువంటి పాల కేంద్రాలను కూడా తెరిపిస్తున్నటువంటి పరిస్థితి. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఒక్కసారిలో ఎంత దృఢ నిశ్చయం ఉండాలి ఒక్కసారి ఆలోచించండి. పదిహేడు మెడికల్ కాలేజీలు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మనం వెళుతూ ఉంటే మార్కాపురం దగ్గర బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్, దోర్నాల దగ్గర గిరిజనులకు సంబంధించిన మల్టీ స్పెషాలిటీ. ఇది సారి మీరు చూపించినటువంటి ఈ అభిమానానికి మీరు చూపించినటువంటి ఈ అభిమానానికి రుణం తీర్చుకొని మళ్ళీ మీ దగ్గరకు ఓటుకు వస్తాం. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కొన్ని ట్యాంకర్స్తో కూడా వాటర్ లేకపోతే వాటర్ కూడా పంపిస్తున్నాం. గారపెంట లాంటి ప్రాంతానికి కరెంటు లైన్లు కూడా తీసుకొచ్చాం మనం వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత ఈ రెండు నెలల్లో చింతల, గారపెంట అట్లాంటి రిమోట్ ఏరియాస్ కూడా పార్టీ పెట్టానన్న జగనన్న సైనికుడిగా మీ అందరికీ సేవ చేస్తా. ఖచ్చితంగా ఈ గ్రామాల అభివృద్ధికి పాటుపడతాడని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. జై జగన్, జై జగన్.